ఇది అయోధ్య పట్టణం ముఖ్య కూడలి. ఇది మన వెనకాల సూర్యవంశానికి సంబంధించిన ఒక చిహ్నం ఉంది. ఇటు మీదకి వెళ్ళామంటే, మనం ఇటు పైకి వెళ్ళామంటే రామ మందిర్ వస్తుంది. జన్మభూమి తీర్థ క్షేత్ర ఇటే వచ్చేది. ఇటు పోతే వాల్మీకి ఆశ్రమం వస్తుంది. మొత్తం మనం అంటే విమానాశ్రయం వస్తుంది. మనం ఇటువైపు ఎయిర్పోర్ట్కి, ఇటువైపు రామ జన్మభూమికి వెళ్ళే మధ్య భాగంలో ఉన్నాం. ఇక్కడ చూడండి, అలంకరణ ఎంత బాగా తయారు చేశారు అయోధ్యని. అయోధ్య మెయిన్ ఏరియా ఇది, జంక్షన్, అయోధ్య జంక్షన్. ఈ జంక్షన్ని యూపీ గవర్నమెంటు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని సుందరీకరణ చేపట్టింది. దీంతో ఈ రోజున ఇది అయోధ్య ఒక ప్రతిష్టాత్మకమైన నగరంగా మారిన దృశ్యం మనకు కనిపిస్తుంది. యూపీ ఈ మొత్తాన్ని ఇక్కడ చూడండి, మామూలుగా I love Hyderabad, Rajahmundry అని పెడతారు కదా, అలాంటిది ఒక జై శ్రీరామ్ అని పెట్టి ఇక్కడ ఈ ఫోటోలు పెట్టి వాటికి ముందు సెల్ఫీలు తీసుకునే విధంగా ఒకటి తయారు చేసి పెట్టారు. ఆ దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. అయోధ్యని వీలైనంతగా సుందరీకరణ చేయడం, వీలైనంతగా ఇది ఈ పట్టణాన్ని చిత్రీకరించడం. బేసిక్గానే అయోధ్య అంటే the oldest country of entire Indian history. అలాంటిది అయోధ్యని ఈరోజు వీళ్ళు ఈ విధంగా చిత్రీకరించి సుందరీకరించి ఎక్కడికక్కడ జనము ఫీల్ అయ్యే విధంగా. అదండి, మనం ఇప్పుడు లతా మంగేష్కర్ చౌక్కి వెళ్తున్నాం. ఇది లతా మంగేష్కర్ చౌక్. లతా మంగేష్కర్ చౌక్ అంటే ఆమెకి గుర్తుగా, ఆమె సంగీతజ్ఞురాలు కాబట్టి ఆమెకు గుర్తుగా ఇక్కడ ఒక ఇది పెట్టారు. ఇది చలి కాసుకునేది అనుకుంటా, ఇది చలి కాసుకునేది, చలి కాసుకునే ఒక ఇది. దీని నుంచి మనం చూస్తే దూరంగా లతా మంగేష్కర్ చౌక్, ఆ చౌక్లోని వీణ చాలా భారీ ఎత్తున ఉంది. ఇదొక మళ్ళీ ఇక్కడ ఉన్న మెయిన్ అట్రాక్షన్లో ఒకటి. ఈ అట్రాక్షన్లో అదండి లతా మంగేష్కర్ చౌక్. ఇది అయోధ్యకు వచ్చిన వాళ్ళని ఇది చూడలేదా అని అడుగుతారు. దీన్ని ఒక రౌండ్ వేద్దాం పదండి. అక్కడ మనకి హనుమాన్ కూడా కనిపిస్తాడు చూడండి దూరంగా. ఇలా వెళ్దాం. అయోధ్య చౌక్, అయోధ్యలోని లతా మంగేష్కర్ చౌక్. ఈ లతా మంగేష్కర్ చౌక్ నుంచి మళ్ళీ ఇలా ఒక రౌండ్గా వెళ్తే అందరు ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉంటారు చూడండి.
అతను ఎవరో అక్కడ అంటే స్టాచ్యూ లాగా ఇలాంటి కళాకారులు అందరూ వచ్చి మనం దగ్గరను పెద్ద వీణ కొన్ని అడుగుల ఎత్తులో ఉంది. ఇది భారీ వీణ. ఆమె సంగీతజ్ఞురాలు కాబట్టి ఆమె గుర్తుగా పెడితే దీన్ని ఒక టూరిస్ట్ అట్రాక్షన్గా మార్చింది అయోధ్య మున్సిపాలిటీ. దాని ముందు ఇలాంటి కళాకారులందరూ కూర్చొని స్టాచ్యూ లాగా నిలబడి వాళ్ళు ఇక్కడికి వచ్చే పర్యాటకులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ చూడండి రామ్కి వాడి. ఇక్కడ అక్కడక్కడ తెరలు పెట్టడము, ఆ తెరల మీద అయోధ్య గురించిన వీడియోలు పెట్టడము. ఇక్కడ మళ్ళీ చూడండి ఫోటోగ్రఫీ వాటికి సంబంధించిన కొంత సెక్షన్స్. కాకపోతే ఇక్కడ టూరిజాన్ని ఎంత బాగా పికప్ చేశారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. దీన్ని అలా తీసుకెళ్దామంటే ఇక్కడ హనుమాన్ ఉంటాడు మనకి, వీర హనుమాన్. రామలక్ష్మణుని భుజస్కంధాలపై, తన భుజస్కంధాలపై మోస్తూ భారతదేశంలో రామ నామ అన్ని అంతులేని విధంగా ఒక ఎండ్లెస్గా, మామూలుగానే ఈ టూరిజానికి ఇండియన్ గవర్నమెంట్ పెట్టిన పేరేంటంటే అంటే టైమ్లెస్ హిస్టరీ మోడర్న్ మార్వెల్ అని పెట్టారు. చూడండి హనుమాన్. ఇక్కడి నుంచి సూర్యవంశం కాబట్టి రాముడిది సూర్యుడికి సంబంధించిన సింబాలిజాన్ని తీసుకొని ఇక్కడ ఒక అందమైన వ్యూని పెట్టారు. ఇది కూడా ఇక్కడ బాగా ప్రముఖంగా ఆకర్షించబడుతుంది. మామూలుగా అక్కడ ఉన్న కోతి ఏం చూస్తుందంటే, ఇప్పటిదాకా మేమే మా జాతి ఎక్కువ ఈ పురవీధుల్లో తిరిగింది, సడన్గా ఈ జనమంతా ఎందుకు వచ్చారు ఏంటి అనే దాని మీద ఇవి పాపం చాలా తీవ్రంగా ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇవి చాలా భారీ ఎత్తున ఉంటాయి. ఇక్కడ అయోధ్య గురించి, రాముడి గురించి ఎంత చెప్పుకుంటారో ఇక్కడ ఉన్న కోతుల గురించి కూడా మనం అంతా చెప్పుకుంటాం. అది చూడండి, దానితోడు వాళ్ళ యొక్క వీరాది వీరుడు హనుమాన్ ఓ పక్క ఇక్కడ అడుగడుగునా మనకు కనిపిస్తుంటాడు. రాముణ్ణి తన భుజస్కంధాల మీద పెట్టుకొని మోస్తున్న హనుమంతుడు ఇక్కడ తన వానర రూపాల్లో కలిసి ఈ మొత్తం అయోధ్య నగరాన్ని ఇంతకాలం పాటు పరిరక్షించినట్టుగా మనకు కనిపిస్తుంది. అంతగా ఇక్కడ వానరిజం కనిపిస్తుంది. వానరిజం, రామిజం అనేది ఎంత, రాముయిజం ఎంత గొప్పగా ఉంటుందో అంతకన్నా మించి వానరిజం, అది కూడా హనుమానిజం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే రాముడికి హనుమంతుడికి అవినాభావ సంబంధం ఎంతటిదో అయోధ్యకి ఈ వానరాలకు కూడా అవినాభావ సంబంధం అంత గొప్పగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. చూడండి, పర్యాటకం ఇంతకుముందు ఎలా ఉండేదో తెలియదు కానీ ఇప్పుడు అక్కడ మళ్ళీ అక్కడ ఒక చిన్న హనుమాన్ ఒకటి పెట్టారు. ఆ హనుమాన్ చూడండి, లతా మంగేష్కర్ చౌక్లో చాలా అట్రాక్షన్స్ పెట్టారు. ఆ అట్రాక్షన్స్లో మళ్ళీ ఇదొకటి. అక్కడ ఒక పక్క వీణను పెట్టి మళ్ళీ ఇంకో పక్క ఆంజనేయ స్వామి కానీ దాన్ని అందుకోబోతారు చూడండి, ఎవరిని, సూర్యభగవానుడిని అందుకోపోతున్న దృశ్యాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఎవరి పాటికి వాళ్ళు ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. జై హనుమాన్. The view of అయోధ్యలో మీరు కానీ లతా మంగేష్కర్ చౌక్కి వస్తే ఇక్కడ ఇది భారీ ఎత్తున కనిపిస్తుంది. చాలామంది ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ. మళ్ళీ ఇక్కడ నుంచి మీరు ఇక్కడ ఇంతకు ముందు కన్నా చాలా ఎక్కువ టూరిజం పెరిగింది. टूरिस्ट बहुत बड़ा आता है, कैसा आता है, पीछे का कैसा है, आफ्टर राम मंदिर का प्रारंभोत्सव कैसा है तुम्हारा?
पिछले 5 साल से बहुत बेटर है ये है। जब से योगी बाबा आए हैं तब से विकास बहुत हुआ है और आप देख ही रहे हैं, और जो पहले आए हैं और अब आए रहे हैं बहुत अंतर है पहले से ज़्यादा।
ओके, टूरिस्ट बहुत
टूरिस्ट भी बढ़ रहे हैं। अभी तो राम मंदिर का उद्घाटन हुआ 22 तारीख को, इसलिए टूरिस्ट अब बढ़ रहे हैं और बढ़ते ही जाएंगे। आने वाले समय में बहुत भीड़ होगी, बहुत बहुत भीड़ होगी।
बहुत बिफोर जनवरी 22 कैसा है अयोध्या?
अयोध्या अच्छा है,
राम मंदिर का प्रारंभोत्सव।
प्रारंभ उत्सव बहुत अच्छा है, बहुत ज़्यादा भीड़ थी।
हाँ, टूरिस्ट ज़्यादा।
हाँ, टूरिस्ट लोकल नहीं, लोकल तो कम भी।
तुम्हारा व्यापार कैसा है?
हाँ, धंधा भी चल रहा है हमारा।
हाँ, धंधा।
टूरिस्ट आते हैं तो धंधा होता है और टूरिस्ट ही ज़्यादा आते ही हैं।
उस समय धंधा कितने है?
इस समय धंधा अच्छा चल रहा है। पहले, हाँ, पहले
ये इस समय डेली कितने धंधा?
लगभग हम 700-800 रुपये डेली कमा लेते हैं।
ओ हाँ हाँ, 7-8।
हाँ, इस छोटे से धंधे से 700-800 रुपये हम डेली कमा लेते हैं। हाँ, 700-800 रुपये। अभी राम मंदिर 22 तारीख को उद्घाटन हुआ है और राम मंदिर में इसमें दर्शन हो रहा है। टाइम भी बढ़ा दिया गया 6 से 10।
उद्घाटन को ముందు ఎలా ఉంది?
आपका राम मंदिर खोलेगा अच्छी अभी पहले कैसे है? राम मंदिर का निर्माण नहीं हुआ ना, अभी कैसे है?
पहले हाँ, पहले जो है राम भगवान श्री ये टेंट में रहते थे, उनका मंदिर अब लगभग 4 साल से निर्माण हो रहा है। वो जहाँ राम मंदिर स्थापना हुई वो बन के तैयार हो गया है और 22 तारीख को उद्घाटन हुआ, उसका दर्शन शुरू हो गया है।
स्थापन नहीं किया पहले कैसे है?
తుమారా దందా కైసా హై పహలే?
धंधा पहले नहीं था, धंधा हाँ, धंधा अब हो रहा है और आने वाले समय में और भी होगा।
నహీ థా. ఓకే, ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే ఈయన ఈ చిన్న వ్యాపారం ఇది. ఈ వ్యాపారంలో ఈ రోజున టూరిజం పెరగడంతో 700 నుంచి 800 వరకు సంపాదిస్తున్నాడు. అదే మీకు ఈ టూరిజం ముందు లేక ముందు అంటే జనవరి 22 ముందు రామాలయము ప్రారంభోత్సవం కాకుండా ముందు 200-300 కూడా ఈయనకు వచ్చేది కాదంట. ఈయన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. ఇలాంటి చిరు వ్యాపారులు చాలామంది అయోధ్య రామ మందిరం నిర్మాణం ప్రారంభోత్సవం తర్వాత చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. వీళ్ళకేదో గొప్ప సంపద వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వచ్చినట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. That's it.